పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రియతమ పోప్ ఫ్రాన్సిస్ గారు ఏప్రిల్ 21వ తేదీన మరణించినటువంటి సంగతి మనకు తెలిసిందే. అయితే గత ముగ్గురు పోపులు మరణించినటువంటి తేదీలను పరిశీలిస్తే ఒక క్లియర్ విషయం మనకు బయటపడుతూ ఉంది. కనుక లాస్ట్ ముగ్గురు పోపులు అనగా పోప్ ఫ్రాన్సిస్ గారు, ఆయనకు ముందు చేసినటువంటి బెనెడిక్ట్ 16 గారు, ఆయన కంటే ముందు పనిచేసినటువంటి జాన్ పాల్ II గారు, వీళ్ళ ముగ్గురు కూడా 2000 సంవత్సరం తర్వాత మరణించినటువంటి పోపులు. వీళ్ళ ముగ్గురు యొక్క మరణంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశం దాగి ఉంది. అదేంటో పరిశీలిద్దాం. మొట్టమొదటిగా జాన్ పాల్ II గారి యొక్క మరణ దినాన్ని పరిశీలించినట్లయితే 2005 ఏప్రిల్ 2వ తేదీన మరణించాడు. ఇది ఎగ్జాక్ట్గా ఎప్పుడొచ్చిందో తెలుసా? ఈస్టర్ పండుగ అయిపోయిన తరువాత ఆ తర్వాత ఉండేటువంటి వారం రోజులు ఏవైతే ఉంటాయో వాటిని కథోలిక శ్రీసభలో ఆక్టివ్ అని పిలుస్తారు. అంటే ఈ ప్రధానమైనటువంటి రెండు పండుగలు, ఒకటి క్రిస్మస్, రెండవది ఈస్టర్. క్రిస్మస్ తర్వాత 8 రోజుల వరకు క్రిస్మస్ పండుగ కొనసాగుతుంది. ఈస్టర్ తర్వాత 8 రోజుల వరకు ఈస్టర్ పండుగ కొనసాగుతుంది. కాథలిక్ చర్చిలో వీటిని ఆక్టివ్ అని పిలుస్తారు. సో మొదటగా pope John Paul II గారిని పరిశీలించినట్లయితే ఈస్టర్ పండుగ అయిపోయిన తర్వాత ఉండేటువంటి వారం రోజుల్లో అనగా ఆ ఆక్టివ్లో శనివారం రోజున ఆయన మరణించారు. ఆ తదనంతర రోజే మనకు ఒక గొప్ప పండుగ కూడా కథోలిక శ్రీసభలో ఉంది. అదే దివ్య కారుణ్య మహోత్సవం. అనగా ఈస్టర్ తర్వాత ఆదివారం వచ్చేటువంటి పండుగనే మనము దివ్య కారుణ్య మహోత్సవం అని పిలుస్తాము. సో ఆ పండుగకి ముందు రోజున జాన్ పాల్ II గారు మరణించారు. ఇది మొదటి వ్యక్తి. ఇక రెండవ వ్యక్తిని పరిశీలించినట్లయితే పోప్ జాన్ పాల్ II తర్వాత ఎన్నికైనటువంటి వ్యక్తి బెనెడిక్ట్ 16. ఈయన ఎప్పుడు మరణించారని గమనించినట్లయితే డిసెంబర్ 31, 2022. ఇది గమనించినట్లయితే క్రిస్మస్ పండుగ తర్వాత ఉండేటువంటి ఆక్టివ్ అనగా క్రిస్మస్ 25వ తేదీ మొదలుకొని ఆ తదనంతరం వచ్చేటువంటి 8 రోజులను ఆక్టివ్ అని పిలుస్తారు. మన యొక్క బెనెడిక్ట్ 16 పోపు గారు ఆ ఆక్టివ్లోనే చివరి రోజైనటువంటి డిసెంబర్ 31న మరణించారు. 1వ తేదీన మనం ఒక గొప్ప పండుగను జరుపుకుంటాము, దివ్య మాతృత్వ మహోత్సవం అనగా మరియ తల్లి యొక్క దివ్య మాతృత్వ మహోత్సవాన్ని ఆ రోజు మనం జరుపుకుంటాము. ఇక మూడవదిగా మన పోప్ ఫ్రాన్సిస్ గారు ఇటీవలే మరణించారు. ఏప్రిల్ 21, 2025న ఆయన మరణించారు. ఈ తేదీని గమనించినట్లయితే ఈస్టర్ తర్వాత రోజున అనగా ఈస్టర్ ఆదివారము ఏప్రిల్ 20 ముగిసింది. 21వ తేదీన సోమవారం రోజున ఆయన మరణించారు. ఆయన యొక్క బరియల్ గమనించినట్లయితే ఆయన్ని పూడ్చిపెట్టింది ఎప్పుడు అని అంటే పండుగకి, దివ్యకారుణ్య పండుగకి ముందు రోజైనటువంటి శనివారం రోజున ఆయన యొక్క ఖననం జరిగింది. అనగా ఏప్రిల్ 26వ తేదీన ఆయన ఖననం జరిగింది. ఈ ముగ్గురు పోపులను గమనించినట్లయితే కథోలిక శ్రీసభలో అత్యంత గొప్ప పండుగలుగా కీర్తించబడేవి, మహోత్సవాలుగా కీర్తించబడేటువంటి ఈస్టర్ మరియు క్రిస్మస్, ఆ రెండు పండుగల్లో వచ్చేటువంటి ఆక్టివ్ అనగా 8 రోజులు పవిత్రమైనటువంటి రోజుల్లోనే వారందరూ మరణించారు. అంతేకాదు వారందరూ కూడా ఆ రెండు పండుగలు ఏవైతే ఉన్నాయో కీలకమైనటువంటి పండుగలు, ఆ రెండు పండుగల్లోనూ వారు బ్రతికే ఉన్నారు. ఆ పండుగల తర్వాతనే వారు మరణించారు. కనుక దేవుడు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని కథోలిక శ్రీసభకి ఇస్తున్నట్లుగా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతూ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి? ఇలాగే ఇంతకు ముందు పోపులు ఎవరైనా మరణించినట్లు మీకు గుర్తుందా? ఉంటే కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి.